సమ్మర్ వచ్చింది కదండి, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి హెల్తీగా ఇంట్లో బాదం పాలు తయారు చేద్దాము. ముందుగా బాదం పప్పు తీసుకొని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. నానబెట్టిన తర్వాత ఒక గంట పైన తోలంతా ఊడిపోతుందండి. తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పాలు పోసుకొని కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసి పక్కన ఉంచుకోండి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని కాయాలండి. నేను ఆల్రెడీ కాచిన పాలే మళ్ళీ కాస్తున్నానండి. ఒకసారి బాగా కాసిన తర్వాత కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఒక 2 స్పూన్స్ పాలు పోసుకొని కలిపి పక్కన ఉంచుకోండి. పాలు చిక్కపడినాయి కదండి. మీ టేస్ట్కి అనుగుణంగా పంచదార వేసుకోండి. పంచదార కూడా కరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసేసేయండి. వేసి కొంచెం తిప్పితే పాలు చిక్కపడిపోతాయండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వాటర్ ఉంది కదండి, అవి వేసేద్దాము. అది వేస్తే పాలు ఇంకా చిక్కపడిపోతాయండి. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక 3 to 4 hours చల్లబడతాయండి. అంతే, తీసి గార్నిష్ చేసుకోవడం అండి. బాదం పప్పులు సన్నగా తురుము పెట్టుకొని గార్నిష్ చేసేసుకోవడమే. ఇంట్లో పెద్దలు పిల్లలు అందరూ చాలా ఇష్టంగా తాగుతారండి. చాలా హెల్తీగా ఉంటుందండి. మనమే స్వయంగా చేతులతో తయారు చేసుకున్నాం కాబట్టి. Thank you. Please like, share and subscribe.